Welcome to my channel. అందరికీ నమస్కారములు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేటి అంశం గణితంలో ప్రాథమిక అంశాలు. పార్ట్ 3 వీడియోలో మనం నేర్చుకోవాల్సిన అంశము పూర్ణాంకాలు మరియు వాటి పరిక్రియలు. పూర్ణాంకాలు మరియు వాటి పరిక్రియలు అనే అంశాన్ని ఈరోజు క్షుణ్ణంగా చర్చించుకుందాము. ఇంతకుముందు ఉన్న వీడియోలో సహజ సంఖ్యల గురించి మనము నేర్చుకున్నాం. సహజ సంఖ్యలు 1 నుండి ప్రారంభించబడతాయని తెలుసుకున్నాము. ఈరోజు మనము పూర్ణాంకాలు ఏ విధంగా ఏర్పడ్డాయి చూసుకుందాం. ఇక్కడ గమనించండి, ఒక చెట్టు పైన 6 చిలుకలు ఉన్నాయి. ఆ 6 చిలుకల్ని మనం సూచించేటువంటి విధానం 6 అని ఈ విధంగా చూపిస్తాం. 6 తర్వాత ఈ చెట్టుపై నుంచి ఒక చిలుక ఒకవేళ ఎగిరిపోతే ఏమవుతుంది చూడండి. ఎగిరిపోతే ఎన్ని మిగులుతున్నాయి మనకు? 5 మిగులుతున్నాయి. కాబట్టి 5 ఈ విధంగా చూపిస్తాం. మళ్ళీ ఒక చిలుక పోయింది అనుకుందాం, అప్పుడు ఏమవుతుంది? 4. నాలుగిట్లో మళ్ళీ ఒకటి వెళ్ళిపోయింది, 3. మూడిట్లో మళ్ళీ ఒకటి వెళ్ళిపోయింది, 2. రెండులో ఒకటి పోయింది, 1. ఒకటిలో ఒకటి పోయింది, చెట్టు ఖాళీ. మొట్టమొదట ఉన్న చిలుకల సంఖ్య 6. 6లో ఒకటి పోయింది కాబట్టి అప్పుడు 5తో సూచించినాం. 5లో మళ్ళీ ఒకటి పోయింది, అప్పుడు 4తో సూచించినాం. 4లో ఒకటి పోయింది, 3తో సూచించినాం. 3లో ఒకటి పోయింది, 2తో సూచించినాం. 2లో ఒకటి పోయింది, 1తో సూచించినాం. మరి 1లో ఒకటి పోతే దేంతో సూచించాలి? ఇక్కడ సూచించడానికి సంఖ్య లేదు కాబట్టి, అంటే 1 తర్వాత కూడా ఏమీ లేవని చూపించడానికి కూడా ఒక గుర్తు ఉండాలి. దాన్నే 0 అని గుర్తించడం జరిగింది. కాబట్టి 0 నుంచి మొదలయ్యే సంఖ్యలను పూర్ణాంకాలు అంటారు. ఈ పూర్ణాంకాలను మనము డబ్ల్యూతో సూచిస్తాం. ఆంగ్లంలో వీటిని హోల్ నంబర్స్ అని అంటాం. W is equal to 0, 1, 2, 3, 4 అనంతం వరకు విస్తరించి ఉంటాయి. ఇక్కడ 1, 2, 3, 4 అంటే మొత్తము సహజ సంఖ్యలు, న్యాచురల్ నంబర్స్. సహజ సంఖ్యలకు 0 కలిపితే వచ్చేదే పూర్ణాంకాలు. పూర్ణాంకాల నిర్వచనం చూడండి. 0తో ప్రారంభమై అనంతం వరకు విస్తరించిన సంఖ్యలను, పూర్ణాంకాలు అంటారు. పూర్ణాంకాలలో అతి చిన్న సంఖ్య 0. దీన్ని డబ్ల్యూతో సూచిస్తాం. సహజ సంఖ్యలు 0 కలిపి పూర్ణాంకాల సమితి అవుతుంది. ఈ పూర్ణాంకాలను కూడా మనము సంఖ్యారేఖ పైన చూపించడానికి ఒక సంఖ్యారేఖను తీసుకుంటే వీటిని సమాన యూనిట్లుగా విభజించుకోవాలి.
ఒక్కొక్క యూనిట్ మధ్య ఉన్నటువంటి దూరము సమానంగా ఉండాలి. మరి ఎక్కడి నుంచి ప్రారంభించాలి? 0 నుంచి ప్రారంభిస్తాం. 0 నుంచి ఇక్కడ పొడిగించడానికి వీలు లేదు, కేవలం ముందుకు మాత్రమే వెళ్తూ ఉంటుంది. 1, 2, 3, 4, 5. కాబట్టి అత్యల్ప చిన్న సంఖ్య, అత్యల్ప చిన్న పూర్ణాంకం ఎంత అంటే 0. వీటిని పూర్ణాంకాల సంఖ్యారేఖ అంటాము. పూర్ణాంకాల సంఖ్యారేఖ చూడండి, ఒకవైపు మాత్రమే పొడిగించడానికి వీలుంది. 0 నుంచి మొదలుకొని 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 వరకు పొడిగిస్తాము. సంఖ్యారేఖ పైన పూర్ణాంకాల యొక్క పరిక్రియలను ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనము నేర్చుకుందాము. ఇది పూర్ణాంకాల సంఖ్యారేఖ. తదుపరి అంశం పూర్ణాంకాలు పరిక్రియలు. పరిక్రియలు అంటే మనకు తెలుసు, ఒకటి సంకలనం, వ్యవకలనం, గుణాకారం, భాగాహారం. ఈ నాలుగింటిని పరిక్రియలు అని అంటాము. మొదటి పరిక్రియ కూడిక. మొదటి పరిక్రియ కూడిక. రెండు పూర్ణాంకాలు తీసుకుందాం. 1, 4, తర్వాత 3. 4 మరియు 3 అనే రెండు పూర్ణాంకాల యొక్క మొదటి పరిక్రియ కూడిక కాబట్టి 4 + 3 తీసుకుంటే 4 + 3 ఎంత అవుతుంది? సంఖ్యారేఖ పైన చూపించాలి. 4 + 3 అంటే 7. 4 + 3 అంటే 7. ఈ సంఖ్యారేఖ పైన చూడండి, 0 నుంచి మొదలుకొని 4 యూనిట్ల దూరంలోకి, 4 యూనిట్ల దూరంలోకి వెళ్ళాలి. ఇది 4, మనం ముందుకే వెళ్ళాలి. ప్లస్ ఉంది కాబట్టి ముందుకు. మళ్ళీ ఇక్కడ నుంచి ఎన్ని అడుగులు? 3 అడుగులు. 1, 2, 3. కాబట్టి మొత్తం 3 అడుగులు. కాబట్టి మనకు వచ్చినటువంటి ఫలితం ఎంత అంటే 4. 4 + 3 ఎంత? 4 + 3 = 7. ఈ విధంగా సంఖ్యారేఖ పైన మనము చూపించాలి. ఇప్పుడు ఒక రెండో ఉదాహరణ తీసుకుందాం. 2 + 5. 2 + 5 0 నుంచి మొదలుకొని 2 యూనిట్లు దూరము.
ప్లస్ ఉంది కాబట్టి మళ్ళీ ముందుకే ఎన్ని దూరం, ఎంత? 5. ఇక్కడ నుంచి 0 1, ఇక్కడ నుంచి ఇక్కడికి 1, 2, 3, 4, 5, అంటే ఇంతవరకు. కాబట్టి ఎక్కడ ఆగినరు? ఇక్కడ ఆగినరు. ఇక్కడి నుంచి 5 యూనిట్ల దూరంలోకి వెళ్తే మనకు ఫలితం ఎంత? 7 వస్తుంది. కాబట్టి 2 + 5 ఎంత అంటే 7. ఈ విధంగా పూర్ణాంకాల పరిక్రియలు సంఖ్యారేఖ పైన చూయించే విధానము. కేవలము పరిక్రియలో కూడిక మాత్రమే నేర్చుకున్నాం. రెండవ పరిక్రియ ఇప్పుడు వ్యవకలనం తీసివేత. రెండవ పరిక్రియ తీసివేత. రెండు పూర్ణాంకాలు తీసుకుందాం. 1 5, 1 3. తీసివేత కాబట్టి 5 - 3, 5 - 3, 5లో 3 తీసివేత చేస్తే మనకు 5లో 3 పోతే 2. ఈ పరిక్రియను మనము సంఖ్యారేఖ పైన చూపించాలి. 5 యూనిట్లు ఉన్నాయి కాబట్టి 0 నుంచి 5 యూనిట్ల దూరంలోకి వెళ్తున్నాడు. 5 యూనిట్ల దూరంలో గుర్తించాలి. తర్వాత మైనస్ అంటే గుర్తుపెట్టుకోండి వెనక్కి. ఎక్కడున్నాడు? ఇక్కడ 5 దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి 3 యూనిట్లు వెనక్కి, -3. ఇక్కడ నుంచి 1 2 3 వెనక్కి వచ్చిండు. మైనస్ అంటే వెనక్కి కాబట్టి ఫలిత జవాబు ఎంత అంటే 2. 5 - 3 ఎంత? 2. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. 7 ఒక పూర్ణ సంఖ్య, 5 ఒక పూర్ణ సంఖ్య. 7 - 5, 7 - 5, ఏడిట్లా 5 పోతే ఎంత? 2. 0 నుంచి మొదలుకొని 7 యూనిట్ల దూరం వరకు తీసుకోవాలి. ముందుకే పోతుంది. మైనస్ ఉంది కాబట్టి వెనక్కి. ఎన్ని అడుగులు? 5. ఎన్ని యూనిట్లు? 5 యూనిట్లు. 1 2 3 4 5 ఇంతవరకు. కాబట్టి మనకు జవాబు ఎంత అంటే 2. 5 - 7. ప్లస్ అంటే ముందుకు పోవడం, మైనస్ అంటే వెనక్కి పోవడం. ఈ వెనక్కి పోవడం అనేది ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచే వెళ్ళిపోవాలి. ఇది తీసివేత. తర్వాత ప్రక్రియ గుణాకారం గమనిద్దాం.
తర్వాత పరిక్రియ గుణాకారం. గుణాకారానికి గుర్తు ఇంటూ 3 ఇంటూ 2 తీసుకుందాం. 3 రెంట్ల 6 అంటే 3 3 యూనిట్లు 2 2 సార్లు తీసుకోవాలి. చూడండి, 3 యూనిట్లు, మళ్ళీ 3 యూనిట్లు 2 సార్లు కాబట్టి ఎంత వచ్చింది నాకు? 6. ఇక్కడ నుంచి ఇక్కడికి 3, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 1, 2, 3. కాబట్టి 3 రెంట్ల 3 3 అనేది 2 సార్లు తీసుకుంటే 3 రెంట్ల 6. ఇంకో ఉదాహరణ చూద్దాం. 2 ఐదుల 2 ఇంటూ 5, 2 ఐదుల 2 ఒక పూర్ణ సంఖ్య, 5 కూడా ఒక పూర్ణ సంఖ్య. 2 ఐదుల 10 అంటే ఇక్కడ ఏంటిది? 2 యూనిట్లు 5 5 సార్లు తీసుకోవాలి. 2 1 2 ముందుకు, మళ్ళీ 2 యూనిట్లు, మళ్ళీ 2 యూనిట్లు, మళ్ళీ 2 యూనిట్లు, మళ్ళీ 2 యూనిట్లు. చివరికి నాకు వచ్చేది ఎంత అంటే 10. 2 ఐదులు 10. ఈ విధంగా గుణాకారం చేయాలి. తర్వాత పరిక్రియ భాగాహారం. భాగాహారం పరిక్రియ 6 భాగాహారం 2. 6ను 2తో భాగిస్తే అంటే 2 2 యూనిట్లుగా చేస్తే 6ను ఎన్నిసార్లు చేయగలం చూడండి. 6 అంటే ఇక్కడ ఉంది సంఖ్యారేఖ పైన 6, 2 2 యూనిట్లుగా తీసుకోవాలి. చూడండి, 0 నుంచి 2 వరకు ఒక యూనిట్, 2 నుంచి 4 వరకు ఒక యూనిట్, 4 నుంచి 6 ఒక యూనిట్. కాబట్టి ఎన్నిసార్లు తీసుకున్నాం? 1 2 3. అన్నీ కూడా ముందుకే. ప్రతిసారి 2 2 యూనిట్లు కూడుకుంటూ పోతాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 యూనిట్లు, ఇక్కడ నుంచి ఇక్కడికి 2, ఇక్కడ నుంచి మొత్తం ఎంత? 6. కాబట్టి 6 భాగాహారం 2 ఎంత అంటే 3. ఈ విధంగా భాగాహారాన్ని సూచించాలి.
Nearly Arjun కూడా.
ఓకే, ఇంకో భాగాహారం తీసుకుందాం. 8 భాగాహారం 4. 8 భాగాహారం 4 అంటే 4 4 యూనిట్లుగా తీసుకోవాలి.
4, ఇక్కడ నుంచి మళ్ళీ 4 యూనిట్లు. కాబట్టి మొత్తం ఎంత వచ్చింది? 8. 8ని 4తో భాగాహారం చేస్తే 2 సార్లు, ఎందుకంటే ఇది 1, ఇది 2, 4 రెంట్ల 8, శేషం 0. ఈ విధంగా సంఖ్యారేఖ పైన భాగాహారాన్ని చూపించాలి. ఈ విధంగా 4 పరిక్రియలు మనం ఈరోజు నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి వర్క్ షీట్స్ పూర్తిగా చేయండి. ఇక్కడ ఖాళీలు చూడండి, 0, 1, 2, 3 లేదు కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? ఇక్కడ 0, 1, 2, ఇడేం రావాలి? 3, 4, ఇక్కడ ఏం లేదు 5. ఈ విధంగా అన్ని ఖాళీలను పూర్తి చేయండి. ఇది ఒకటో లెక్క అనుకోండి, ఇది రెండవది, 3, 4, 5, 6. వర్క్ షీట్ 1, ఇది వర్క్ షీట్ 2. చూడండి, 0 1 రాస్తే తప్పు అవుతుంది, రాదు. కాబట్టి ఎంత రాసుకోవాలో మీరు ఆలోచన చేయాలి. 10, 20, 30, 40, 50 ఈ విధంగా ఈ సంఖ్యారేఖను కూడా పూర్తి చేయాలి. ఇది ఒకటవ సంఖ్యారేఖ, రెండవ సంఖ్యారేఖ, మూడవ సంఖ్యారేఖ, 4, 5. అన్ని యూనిట్ల దగ్గర విలువలను గుర్తించి పూర్తి చేయండి. మంచిగా అర్థమైంది అనుకున్నాను. పూర్ణాంకాలు మరియు వాటి పరిక్రియలు అన్నీ కూడా వర్క్ షీట్లను చేయండి. Thank you. Bye.